చితికిల పడుతున్న కేబుల్ టీవీ ఆపరేటర్ల బతుకులు ఓవైపు మారుతున్న టెక్నాలజీ, మరోవైపు ప్రభుత్వం విధిస్తున్న పోల్ ట్యాక్సుతో కేబుల్ టీవీ ఆపరేటర్లకు గుదిబండగా మారుతున్న వైనంపై కేబుల్ టీవీ ఆపరేటర్ల దినోత్సవం సందర్భంగా మా సిటీ న్యూస్ అందిస్తున్న ఓ స్పెషల్ రిపోర్ట్. చితికిల పడుతున్న కేబుల్ టీవీ ఆపరేటర్ల బతుకులు ఓవైపు మారుతున్న టెక్నాలజీ, మరోవైపు ప్రభుత్వం విధిస్తున్న పోల్ ట్యాక్స్ కేబుల్ టీవీ ఆపరేటర్లకు గుదిబండగా మారాయి. కేబుల్ టీవీ రంగంలో ఏర్పడిన మార్పులతో అసలే అంతంత మాత్రంగా కేబుల్ టీవీ వ్యవస్థ నడుస్తుండగా కొత్తగా ఇంటర్నెట్ ఓటీటీ ప్లాట్ఫామ్తో కేబుల్ టీవీ రంగంపై మరింత దెబ్బపడింది. ఇప్పటికే కేబుల్ టీవీ కనెక్షన్ చాలా వరకు తగ్గుతుండగా మారుతున్న టెక్నాలజీతో పరుగులెత్తలేక కేబుల్ టీవీ ఆపరేటర్లు డీలా పడుతున్నారు. జబ్బుకు వీసీఆర్ వేసుకుని కేబుల్ ద్వారా సినిమాలు వేస్తూ కస్టమర్లకు వినోదాన్ని పంచిన కేబుల్ టీవీ ఆపరేటర్ క్రమం క్రమంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా కొత్తగా ఏర్పడిన జెమినీ, ఈటీవీ ఛానళ్లను శాటిలైట్ సిగ్నల్గా చూసి ద్వారా చూపించడానికి శాటిలైట్ చెత్తిళ్లను ఏర్పాటు చేసుకుని కేబుల్ టీవీ ద్వారా కస్టమర్లకు వినోదాన్ని పంచుతూ వచ్చారు. కాలానుగుణంగా ఎంఎస్ఓల ఏర్పాటు జరగడం, వారి ద్వారా కేబుల్ టీవీ ఆపరేటర్ సిగ్నల్ పొంది మొదట పదహారు ఛానళ్లను అందించిన ఆపరేటర్ తరువాత యాభై అరవై ఛానళ్లను కస్టమర్లకు చూపిస్తూ వచ్చారు. ఆ తదుపరి ఎంఎస్ఓ చేతుల్లో నుంచి వ్యవస్థ అంతా కార్పొరేట్ శక్తుల్లోకి వెళ్లడంతో సెటప్ బాక్సులు రావటం కేబుల్ టీవీ ఆపరేటర్ల ఆదాయానికి అప్పుడే గండిపడింది. అంతకుముందు ఉన్న యాంప్లిఫైర్ వ్యవస్థ పోయి నోట్లు రావటం, ఓఎఫ్సి కేబుల్ ద్వారా సిగ్నల్ అందించడం అంతా చకచకా జరిగిపోయింది. అంతా సమంజసంగానే జరుగుతున్న సమయంలో సెల్ ఫోన్ రంగం నుండి కార్పొరేట్ శక్తులైన జియో, ఎయిర్టెల్ లాంటివి కేబుల్ టీవీ రంగంపై పడటంతో మళ్లీ కేబుల్ టీవీ ఆపరేటర్లకు కష్టాలు మొదలయ్యాయి. ఇంటర్నెట్ ద్వారానే కేబుల్ టీవీ ఛానల్స్ను ఇస్తూ ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా కొత్త సినిమాలను, ఛానళ్లను ప్రసారం చేయడంతో కేబుల్ టీవీ ఆపరేటర్లు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఉన్న కనెక్షన్ను కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతూ కేబుల్ టీవీ ఆపరేటర్ inter internet వైపు అడుగులు వేస్తున్న సమయంలోనే ములిగే నక్కపై తాడిపండు పడ్డ చందంగా ప్రభుత్వం కొత్తగా పోల్ ట్యాక్స్ను తీసుకురావడంతో కేబుల్ టీవీ ఆపరేటర్ మరింత చితికిల పడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కేబుల్ టీవీ రంగం ద్వారా ప్రజలకు వినోదాన్ని పంచుతూ వస్తున్న కేబుల్ టీవీ ఆపరేటర్ల బతుకులు మరింత దరిద్రంగా మారకుండా ప్రభుత్వం ఆలోచించి పోల్ ట్యాక్స్ మినహాయింపు ఇస్తే తప్ప కేబుల్ టీవీ ఆపరేటర్లు మళ్లీ కోలుకునే పరిస్థితులు కానరావటం లేదు. అలాగే మారుతున్న టెక్నాలజీ వైపుగా కేబుల్ టీవీ ఆపరేటర్ అడుగులు వేస్తూ తమ కస్టమర్లను కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వం కరుణించి పోల్ ట్యాక్స్ రద్దు చేయాలని కేబుల్ టీవీ ఆపరేటర్ నూతన టెక్నాలజీ వైపుగా అడుగులు వేసి మళ్లీ మునిపటిలా జీవించాలని జీటీపీఎల్ సిటీ న్యూస్ కోరుకుంటుంది.